హలో నిర్మలక్క, పని చూడమని చెప్పాను కదా అక్క, చూసేవ్వలేదని ఫోన్ చేశాను అక్క.
ఆ చెప్పు వసంత. గుర్తుందమ్మా, నువ్వెక్కడున్నావు ఇప్పుడు?
నేను సంత మార్కెట్ల దగ్గర ఉన్నానక్క.
అవునా, అయితే అక్కడ నాలుగో వీధిలో కృప అనే మేడం ఉంటారు. ఆవిడ చాలా మంచిది. ఆవిడతో నేను ఆల్రెడీ మాట్లాడాను. నువ్వు వెళ్ళి ఒకసారి కనిపించమ్మా.
సరే అక్క.
కాకపోతే కాస్త బలహీనురాలు, కొంచెం ఆవిడ నువ్వే జాగ్రత్తగా చూసుకో.
సరే అక్క. నిర్మలక్క ఏంటి పని చూడమంటే ఇలాంటి ఆవిడ చూసింది, ఆవిడ బలహీనరాలు అంటుంది, ఆవిడకి నేనే సేవ చేయాలో ఏమో. సరే, ఇక్కడ పని మనిషి కావాలని బోర్డు పెట్టారు, చూసి వెళదాం ఇల్లు.
పని వెతుక్కుంటూ వెళుతున్న వసంతను చూద్దాం.
ఏమండి ఏమండి,
ఆ, ఎవరమ్మా మీరు?
పని మనిషి కావాలని బయట బోర్డు పెట్టారు కదమ్మా, చూసి వచ్చానమ్మా.
ఆ, నీ పేరేంటమ్మా?
నా పేరు వసంతమ్మ గారు.
రోజుకి మూడు వందల యాభై రూపాయలు జీతం ఇస్తాను. నేను చెప్పిన పని మాత్రమే చేయాలి, నీ సొంత పెత్తనాలు ఏవి చేయకూడదు.
సరే సరే అమ్మగారు.
ఆ, వెళ్ళి టీ పెట్టేసి తీసుకురా.
సరే అమ్మ. అమ్మగారండి ఇదిగో టీ అండి.
ఇదేంటి ఒకటి తీసుకురమ్మంటే రెండు తీసుకొచ్చావు?
అమ్మగారండి పొద్దున్న నుంచి పని కొరకు తిరిగి తిరిగి తలనొప్పి వచ్చేసింది అమ్మగారు. కొంచెం మీకు పోయగల
నీకు ముందే నీకు ముందే చెప్పానుగా కండిషను. నువ్వు
అమ్మగారు పని అంతా చేయించుకొని టీ కూడా ఇవ్వరు అమ్మగారు.
నువ్వు బయటికి వెళ్ళినప్పుడు రాసుకుంటాను టైం, లోపలికి వచ్చినప్పుడు టైం రాసుకుంటాను, మిగతా టైం జీతం ఇస్తాను నీకు.
సరే అమ్మగారు, మీ టీ పెట్టడానికి అర్ధగంట సేపు టైం పట్టింది. నాకు ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చేతే వెళ్ళిపోతానమ్మా. మీ ఇల్లు వద్దు, మీ పని వద్దు,
ఇగో బాగానే లెక్క పెట్టేవులే.
వెళ్ళిపోతాను అమ్మగారు.
సర్లే వెళ్ళు, నీలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు.
సరే అమ్మ, మీలాంటి పిసినారు కూడా దొరకరులేమ్మా. పప్పోడు చూస్తే ఫోన్ చేసేసారు. ఏడైనా ఫస్ట్ ఇల్లే పిసినారి పిల్లు దొరికింది. అప్పు ఎలా కట్టుకోవాలో ఏంటో. హలో అమ్మగారు.
హలో వసంత,
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
డబ్బులు తీసుకుని ఎన్ని రోజులైందమ్మా?
చాలా రోజులైంది అమ్మగారు.
ఎప్పుడు ఇస్తావమ్మా? ఇంకా ఇంకా నీకు ఇంకా ఎంత టైం కావాలి?
ఇచ్చేస్తాను అమ్మగారు, కొంచెం టైం ఏమన్నా అమ్మగారు, ఇచ్చేస్తాను అమ్మగారు.
చాలా రోజుల నుంచి ఇదే చెప్తున్నావమ్మా. ఈ రోజు డబ్బులు కట్టకపోతే నీ పిల్లల్ని పనిలో పెట్టుకుంటాను.
అలా అనకండి అమ్మగారు, ఇచ్చేస్తాను అమ్మగారు.
ఇంకా టైం ఇవ్వనమ్మా.
సరే. అయ్యో అమ్మగారు ఫోన్ కట్ చేసేసి.
అత్తయ్య గారండి, అత్తయ్య గారండి, ఏం కూర అనమంటారు అత్తయ్య గారు?
ఏంటమ్మా? నీ ఇష్టం అమ్మా.
పర్లేదు చెప్పండి అత్తయ్య గారు.
నా బంగారు తల్లి, నేను చెప్పింది ఏనన్నా నాకు చేసి పెట్టావమ్మా నువ్వు.
పర్లేదు చెప్పండి అత్తయ్య గారు.
నీ ఇష్టం అమ్మా, ఏదొండి పెట్టినా నేను తింటాను.
సరే అత్తయ్య గారు. అలా రా దానికి ముసలిదానా, పత్యం కూరలు అని చెప్పి సప్పుడు కూరలు తింటూ నన్ను తినమంటావా?
తినక సస్తానా ఏంటి? పత్తి కూరలు వండమ్మా, మంచి నూనె వేసంటే ఆంట వేసి వండింది. పదకొండు శిలలు ఎక్కితే కానీ తిన పరిస్థితి కాలేదు.
వసంత రెండు మరో ఇంటికి పనికెళ్తుంది, చూద్దాం.
ఏమండి ఏమండి, నా పేరు వసంత అమ్మగారు.
ఎవరమ్మా నువ్వు?
బయట ప- పని మనిషి కావాలని బోర్డు చూసి వచ్చాను అమ్మగారు.
నీ పేరేంటమ్మా?
వసంత అమ్మగారు.
మా కోడల పిల్లని పిలుస్తానుండు. కోడల పిల్ల,
అత్తయ్య గారండి, అత్తయ్య గారండి.
కోడల పిల్ల, మా ఇంటికి పని మనిషి అంతా వచ్చింది. ఆ పేరు వసంత అంట.
సరే అత్తయ్య గారు, ఇటు రండి మాట్లాడు.
అప్పుడు చూస్తే ఫోన్ చేసేసారు. అత్త కోడలు లోపలికి వెళ్ళాక గుసగుసలాడుతున్నారు. ఎత్త ఎలా కట్టుకోవాలి ఏంటో.
అత్తయ్య గారండి ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
నాలుగు వందలు ఇద్దాం అనుకుంటున్నానమ్మా.
వద్దు అత్తయ్య గారు, మూడు వందల యాభై రూపాయలు ఇద్దాం.
ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత రేట్లు పెరిగినాయి కదమ్మా.
అత్తయ్య గారు మీకు తెలియదు, మీరు ఎదురుగా నేను మాట్లాడతాను సార్. వసంత్ అంటే నువ్వేనా?
నేనే అమ్మగారు.
మూడు వందల రూపాయలు ఇస్తాను.
సరే అమ్మగారు.
మా అత్తయ్య గారి దగ్గర నుంచి నాకు యాభై రూపాయలు లాభం. సరే ఖర్చులకు వస్తాయి దేనికో దానికి. సరే కుర్చీలు. అమ్మ
కోడల పిల్ల, కోడల పిల్ల, నేను బయటికి వెళ్ళి వస్తానమ్మా, కూరగాయలు తీసుకొస్తాను.
అత్తయ్య గారండి. సరే అత్తయ్య గారు జాగ్రత్తగా వెళ్ళండి. మా అత్తయ్య గారండి తాళం తీసి వెళ్ళిపోయింది. చాలా డబ్బులు ఉన్నాయండి, కట్టల డబ్బులు ఉన్నాయి. ఒక వంద రూపాయలు అమ్మంటే ఎవరు కానీ సరే ఒక కట్ట తీసేద్దాం.
ఇదేంటి ఈవిడింట్లో ఈవిడే దొంగతనం చేసేస్తుంది, నేను కూడా ఏదైనా తీసేద్దాం.
కోడల పిల్ల, కూరగాయలు ఇగమ్మా,
అత్తయ్య గారండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి అత్తయ్య గారు.
బయట రేట్లు మండిపోతున్నాయి అమ్మా.
సరే అలాగే అత్తయ్య గారు.
అమ్మో అమ్మో, నా బీరువా తీసేస్తుంది, ఇందులో డబ్బు కట్టడా మిస్ అయిపోయింది. ఏమయ్యిందంట? కోడల పిల్ల, కోడల పిల్ల,
అత్తయ్య గారండి,
నా బీరువా తాళాలు తీసేస్తుంది, డబ్బు కట్టడా మిస్ అయిపోయింది, ఏమయ్యిందంట?
అత్తయ్య గారు నాకు తెలియదు అత్తయ్య గారు, మన ఇంటికి కొత్తగా వసంత అనే పని మనిషి వచ్చింది కదా, ఒకసారి ఆవిడ అడగండి అత్తయ్య గారు.
ఏ వసంత,
ఏంటమ్మగారు?
నా బీరువా తాళాలు తీసేస్తుంది, అందులో డబ్బు కట్ట మిస్ అయిపోయింది.
నేను తీయలేదు అమ్మగారు.
అలా అడగండి అత్తయ్య గారు, దొంగ మొహం తీసేసి తీయలేదంటుంది.
నిజం చెప్పు వసంత.
లేదమ్మగారు, మీ కోడ మీ కోడలే తీసేసి నా మీద పెట్టేది.
అలా
ఒకసారి మీ కోడల్ని అడగండి.
మా కోళ్ళ బంగారం అమ్మా, అలాంటి పనులు చేయదు.
అవునా అవునా అమ్మగారు?
అలా అలా నిలదీయండి అత్తయ్య గారు, అలా నిలదీయండి అత్తయ్య గారు.
అవునా అమ్మగారు, మీ కోడ బంగారమా? మీ కోడలు ఒకసారి పరీక్షించి చూడండి.
కోడల పిల్ల, ఏంటమ్మా ఈ పని?
అత్తయ్య గారండి,
నీ ఇంట్లో నువ్వే దొంగతనం చేస్తావా?
అలా కాదు అత్తయ్య గారు, మరి మిమ్మల్ని అడిగితే మీరు ఎవరు కదండి, అందుకనే చాలా ఖర్చులు అవసరం మనకి, అందుకే తీసాను అత్తయ్య గారు.
అలా చేయకూడదు కదమ్మా, మీకోసమే కదా నేను కష్టపడేది.
అత్తయ్య గారు క్షమించండి అత్తయ్య గారు.
మీరు వృధా చేసేస్తున్నారనే కదా నేను జాగ్రత్త పెడుతున్నాను.
సరే అత్తయ్య గారు, క్షమించండి అత్తయ్య గారు.
నువ్వేంటి పనిలో ఏదోలే పాపమని పనిలో పెట్టుకుంటే ఎవరేం చేస్తున్నారని చూస్తూ ఉన్నావా?
ఇది ఇంకా బాగుంది. మీ కోడలు దొంగతనం చేస్తే నన్ను అంటారేంటి అమ్మగారు? ఇంకా ఆవిడ ఏదైనా తీసేస్తే నన్ను అంటారా ఏంటో? సరే, మీ ఇల్లు వద్దు, మీ పని వద్దు. డబ్బులు తీయకుండా మంచి పని చేశాను. ఈ హారాన్ని తీసేసుకున్నాను. నా బీరువాలో కన్నా నా మెడలో చాలా బాగుంది. దీన్ని తాకట్టు పెట్టేసి అస్సలు వడ్డీ కట్టేసి తర్వాత విడిపించుకొని నా మెడలో వేసుకుంటాను. అయ్యో అమ్మగారు, అమ్మగారు వెళ్ళిపో.
ఈ ఈ నగను అసలు వడ్డీ కింద జమ వేసుకుంటాలే. ఈసారి మళ్ళీ అప్పు కావాలంటే నన్ను వచ్చి అడుగు వసంత, నీకు ఐదు రూపాయల వడ్డీకే ఇస్తాను.
సరే, ఐదు రూపాయల వడ్డీకి మళ్ళీ ఇంకో ఇంట్లో దొంగతనం చేయాలంటే నేను మూలిగే నక్క మీద తాటికి పడతామంటే ఇదేనేమో.
వసంత మరో ఇంటికి పని కోసం వెళ్తుంది, చూద్దాం.
ఏమండి ఏమండి
ఎవరమ్మా నువ్వు?
వస నా పని మనిషి కావాలని బయట బోర్డు చూసి వచ్చాను అమ్మగారు.
అవునా, నీ పేరేంటమ్మా?
నా పేరు వసంత అమ్మగారు.
ఆహా, మా ఇంట్లో పనికి వస్తే రోజుకి ఐదు వందల రూపాయలు జీతం ఇస్తాను. మరి రోజుకి ఎనిమిది గంటలు పని చేయాలి. నీకు ఇష్టమేనా?
ఇష్టమేనా అమ్మగారు?
ఏది చేసినా మా అర్హత తగ్గట్లుగా చేయాలి.
సరే అమ్మగారు.
సరే బేబీ, అమ్మా బేబీ.
Coming mom.
ఈవిడ పేరు వసంత. మన ఇంట్లో పని చేయడానికి వచ్చింది. ఏం పని చేయాలో చెప్పమ్మా.
వసంత, నీకు కాఫీ పెట్టడం వచ్చా?
వచ్చా అమ్మగారు.
అలాగే పిజ్జా, బర్గర్, శాండ్విచ్ చేయడం వచ్చా?
ఏంటి పిజ్జానా బర్గరా? సరే యూట్యూబ్లో చూసి చేద్దాంలే. సరే వచ్చా అమ్మగారు.
సరే, జ్యూస్ చేసి పెట్టు మామ్, నేను వచ్చి తాగుతాం.
సరే అమ్మగారు.
మామ్, జ్యువెలరీ షాప్ అందులో కాల్ చేశారు. టూ ల్యాక్స్ లో జ్యువెలరీ వచ్చిందంట. ఏ మాట చెప్పమంటావు?
లేదమ్మా, మన స్టేటస్ తగ్గట్లుగా ఐదు లక్షలు అయితే ఫోన్ చేయమని చెప్పమ్మా, లేదంటే లేదని చెప్పు.
Okay mom.
అమ్మగారండి ఇదిగోండి జ్యూస్.
ఎవరు తెమ్మన్నారు నిన్ను?
మీరే తెమ్మన్నారు కదా జ్యూస్ చేసుకొని.
నువ్వు తీసుకున్న గ్లాసు, ఆ ప్లేటు, దాని రేట్ ఎంత నీకు తెలుసా? నీ జీవితం సరిపోతుందా?
ఏంటి ప్లేట్ పట్టుకుంటే జీవితం సరిపోవాలా?
ఏది చేసినా మా అర్హత తగ్గట్లుగా చేయాలి.
ఏంటి ప్లేట్ పట్టుకుంటే ఈవిడ అర్హత కోల్పోయిందా ఏంటి ఇప్పుడు?
What mom, what? ఏమైంది?
అమ్మా, ఈ మనిషితో నేను మాట్లాడలేను, కానీ పని ఎలా చేయాలో చెప్పమ్మా.
ఏంటి వసంత, ఏం చేస్తున్నావు నువ్వు? నిన్ను కాఫీ పెట్టమని చెప్పినప్పుడు నువ్వు కాఫీ పెట్టి అక్కడ పెట్టి అంతా శానిటైజ్ చేసి మమ్మల్ని వచ్చి పిలిస్తే మేము వచ్చి తాగుతాం. అంతేగాని నువ్వు తీసుకొచ్చి ఇవ్వడం అంత కరెక్ట్ కాదు. అలాగే మాకు అన్నం వడ్డించేటప్పుడు కూడా నువ్వు గ్లౌజులు వేసుకుని వడ్డించాలి. ప్లేట్స్ కడగాలన్నా మీరు గ్లౌజులు వేసుకునే కడగాలి. అర్థమైందా?
ఏంటి అమ్మగారు ప్రపంచం అంతా కరోనా పోయింది, మీ కొంపలో కరోనా పోలేదేంటి?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏంటి అమ్మగారు పట్టుకోకుండా అంటుకోకుండా ఎలా చేస్తారు అమ్మగారు మీ పని?
అందుకే కదా నీకు పదిహేను వందలు ఇచ్చేది.
మీరు ఇచ్చే ఐదు వందలు ఇక్కడ ఎక్కి అక్కడ దిగితే అయిపోతున్నాయి.
అది నీ ప్రాబ్లం, మా ప్రాబ్లం కాదు. Idiot rascal,
ఏంటమ్మగారు నాకు ఇంగ్లీష్ రాదనేంటి? You rascal, మీ కుర్చీ రాస్కెల్, మీ పరువు రాస్కెల్, మీ ఇల్లు వద్దు, మీ పని వద్దు.
get out.
హలో వసంత.
అక్క నిర్మలక్క చెప్పు అక్క.
వెళ్ళావమ్మా కృపా కృపాగారి దగ్గరికి పని పనిలోకి?
వెళ్ళలేదక్క, బలహీనరాలు అన్నావని నేను వెళ్ళాల, నా సొంత పెత్తనాలకు వెళ్ళాను.
అయ్యో పిచ్చిదానా, ఆవిడ చాలా మంచిది. వాళ్ళ అల్లుడే ఎవరన్నా నమ్మకస్తురాలను చూసి పనిలో పెట్టమన్నారు. నువ్వు నేను ఆల్రెడీ ఆవిడతో మాట్లాడాను, నువ్వు వెళ్ళి ఆవిడకి కనిపించమ్మా.
సరే అక్క. ఏమండి ఏమండి,
ఆ ఎవరు?
అదే నిర్మలక్క చెప్పింది కదమ్మా, పని మనిషి కావాలని వచ్చానమ్మా.
ఆ నువ్వా అమ్మా? నాలుగు రోజుల క్రితమే వస్తాను అన్నావు. పోనీలమ్మా, లోపలికి రా.
సరే అమ్మగారు.
అమ్మా వసంత, ఈ కూరగాయలు కోసి పెట్టమ్మా, నేను వెళ్ళి టీ తీసుకొని వస్తాను.
సరే అమ్మగారు. ఈ మేడం ఎంత మంచిది అనుకుంటే ముందే వచ్చేదనగా అన్నీ నా సొంత పెత్తనాలకు వెళ్ళాను.
అమ్మా వసంత, టీ తీసుకోమ్మా.
అయ్యో అమ్మగారు, మీరు తీసుకొచ్చారండి అమ్మగారు.
పర్వాలేదమ్మా, తీసుకుని తాగమ్మా.
సరే అమ్మగారు. అమ్మగారు అదేంటిది అమ్మగారు?
ఇదా బైబుల్ వసంత.
ఆ పుస్తకంలో ఏముంటది అమ్మగారు?
ఇందులో దేవుని ప్రేమ, ఆయన వాక్యము, మన భవిష్యత్ కూడా ఉంటుంది వసంత.
అవునా,
అవును వసంత, నీకు ఒక విషయం చెప్పనా వసంత?
చెప్పండి అమ్మగారు.
నేను ఈ ఊరికి వచ్చిన కొత్తలో నా ఇద్దరి పిల్లలు, ఈ బైబుల్ తప్ప నా దగ్గర ఏమీ లేదు వసంత. నీ నీకులాగే ఏ పని లేక చూస్తూ ఉంటే ఎవరో ఒకరు పిలిచి పని ఇచ్చేవారు. నా ఇద్దరి బిడ్డల్ని చదివించుకున్నాను. అలా దేవుని చిత్తానుసారంగా వారి పెళ్లి చేశాను. ఇదంతా దేవుని కృపే వసంత. ఈ రోజు ఇలా ఉన్నాను అంటే ఈ బైబుల్, నా యేసయ్య, ఆయన కృపే వసంత.
అవునా అమ్మగారు, మీరు చదువుకోండి. అదిగో అదిగో ఫోన్.
దీని సంగతి చెప్తానండు. నా ఇంట్లోనూ నకిలీ ఎత్తుకుపోయింది. ఏ వసంత, వసంత,
ఏంటి అమ్మగారు ఇటు వచ్చారు?
ఏం తెలియనట్లు ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఏంటి అమ్మగారు అలాగ అంటున్నారు?
మా ఇంట్లో నకిలీ ఎత్తుకొచ్చి మా కోళ్ళలో డబ్బు కట్ట తీసిందని నువ్వు నకిలీ ఎత్తుకొచ్చేసావు.
నేను తీయలేదు అమ్మగారు.
నువ్వు తీసినట్టు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది.
అమ్మో సీసీ కెమెరా ఉంటుందో చూసుకోవాలి. సరే అమ్మగారు, కొంచెం టైం ఇవ్వండి, ఇచ్చేస్తాను అమ్మగారు.
లేదు, ఇప్పుడే కావాలి.
అమ్మగారు టైం ఇవ్వండి అమ్మగారు, ఇచ్చేస్తాను అమ్మగారు.
నేను పోలీసులకి కేసు పెడతాయి, పంపించే కేసులో పంపిస్తాను.
అలాగ అనకండి అమ్మగారు.
ఏంటి వసంత, ఏమైంది మేడం?
ఈ దొంగ మొహం వసంత మా ఇంట్లో నకిలీ ఎత్తుకొచ్చేసింది కృప గారు.
ఏంటి వసంత?
బుద్ధి గడి తిని చేశాను అమ్మగారు, క్షమించండి అమ్మగారు.
ఒక్కసారికి చూడండి మేడం, తను అంత రిక్వెస్ట్ చేస్తుంది కదా మేడం.
నేనే లేదమ్మా, నేను ఒప్పుకోను, ఇప్పుడే కావాలి నాకు.
ఒక్క అవకాశం ఇచ్చి చూడండి మేడం.
ఏమను
హలో అమ్మా, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు డబ్బులు కావాలి, నా అకౌంట్లో పంపిస్తావమ్మా?
చెప్పమ్మా. మీ అల్లుడు గారిని అడిగి చెప్తానమ్మా.
సరేనమ్మా. ఒక పది నిమిషాలు ఆగండి మేడం, ఫోన్పే చేస్తాను మీకు.
అమ్మా ఇప్పుడే నీ అకౌంట్లో వేపిస్తున్నాను చూడు.
సరేనమ్మా. సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం, ఫోన్పే చేస్తాను.
మా ఫోన్ నెంబరా? ఇది ఇందులో ఉంది చూడు మేడం, నా ఫోన్ నెంబరు. ఆ ఫోన్ నెంబర్కి చేయండి ఫోన్ పై.
సరే మేడం, మీ ఫోన్పేకి వచ్చినాయి చూడండి మేడం ఒకసారి.
వచ్చింది కృప గారు. వసంత మంచింట్లోనే పడ్డావే, ఇప్పటికైనా జాగ్రత్తగా నమ్మకంగా చేసుకో. మీరు నమ్మకంగా ఇల్లు అప్పు చెప్పి వెళ్ళారనుకోండి, మీ ఇంట్లో కూడా ఏదో ఒకటి ఎత్తుకుపోతాయి.
అయ్యో అమ్మగారు అలా కనకండి అమ్మగారు.
మీరు కాబట్టి ఊరుకున్నారు కృపా గారు, నేనైతే మెడపెట్టి బయటికి గెట్టి పోలీసులకు అప్పచెప్పేదాన్ని.
సరే వసంత, లోపలికి రామ్మా.
అమ్మగారు మీ డబ్బు ఎలాగలా ఇచ్చేతాను అమ్మగారు. నేను ఎవరినో తెలియకపోయినా నాకు చాలా సహాయం చేశారు అమ్మగారు.
నువ్వెవరో నాకు తెలియకపోవటం ఏంటి వసంత? నీ స్నేహితురాలు ఉంది కదా నిర్మల, తన నీ గురించి అంతా నాకు చెప్తూ ఉండేది. నా స్నేహితురాలు ఉందండి వసంత, తను ఎన్నో కష్టాలు బాధలు పడుతుంది, తనకు మంచి పని కావాలంటూ బాధపడుతూ ఉండేది. నీ కోసం విన్నప్పుడల్లా నేను ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. దేవుడు ఇప్పుడైనా అవకాశాన్ని కల్పించాడు వసంత. పర్వాలేదు వసంత,
అవునా అమ్మగారు? అమ్మగారు చాలా thanks అమ్మగారు.
ఇకపై ఇలాంటి పనులేమి చేయవద్దు వసంత.
చేయను అమ్మగారు.
పర్వాలేదు వసంత, నీకు అంతగా ఇబ్బంది అయితే నీ పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి ఇక్కడే చదివించు.
ఆ,
ఇక్కడి నుంచే స్కూల్కి రెడీ చేసి పంపించు, సరేనా వసంత?
సరే అమ్మగారు. అమ్మ చాలా మీరు చాలా మంచివారమ్మ. ఎంతో మంది ఇల్లు తిరిగాను కానీ నన్ను ఇలా ప్రేమించిన వారు ఒక్కరు కూడా నాకు కనపడలేదమ్మా. వారు అంతస్తుని బట్టి నన్ను తక్కువగా చూసేవారమ్మా. నిజంగా నా బిడ్డల్ని ఆదరించారమ్మా మీరు. నిజంగా నేను ఒక ఇంటిలో దొంగతనం చేసి వచ్చానని తెలిసి కూడా నాకు ఎంతో డబ్బు సహాయం చేశారమ్మా. మీకు మీకు ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటానమ్మా.
అమ్మా వసంత, నేనేమి గొప్పదానిని కాదమ్మా. నేను కూడా నీకులాగే ఉండేదాన్ని. లోకరక్షకుడైన యేసు ప్రభుని తెలుసుకుని ఆయనను నా సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాతే నేను ఇలా మారేనమ్మా.
అవు-
ఆయన దగ్గర నుంచే నీ ఈ ప్రేమను పొందుకున్నానమ్మా వసంత.
అవునా అమ్మా? ఆయన అంత ప్రేమ గలవాడమ్మా.
అవును వసంత, దేవ్
అయితే అయితే అమ్మా, ప్రేమ కలిగిన దేవుడిని నేను కూడా నా సొంత రక్షకునిగా నేను అంగీకరించాలనుకుంటున్నానమ్మా.
అవును వసంత, దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే ప్రజలందరి కొరకు తన ఒక్కగానొక కుమారుణ్ణి ఈ లోకానికి నరావతారిగా పంపించాడమ్మా. ఆయన మనందరి కొరకు పశువుల పాకలో జన్మించి సిలువలో మరణించి మూడవ దినమున తిరిగి లేచాడమ్మా.
అవునా అమ్మా?
అవును వసంత,
అమ్మా, నేను కూడా రక్షణ పొందాలని, ఆ నిజమైన దేవుడిని నేను కూడా తెలుసుకోవాలని ఆలో ఆ- అనుకుంటున్నానమ్మా.
చాలా మంచి విషయం చెప్పావు వసంత. అయితే ఈరోజు లోకుమూడి ఎల్ఎఫ్ చర్చి నందు క్రిస్మస్ పాటల ఆరాధన జరుగుతున్నది వసంత. ఇంకా అక్కడ అనేక విషయములు చెప్తారు వసంత.
అవునా అమ్మా?
మనము కూడా వెళ్దాం వసంత.
సరే అమ్మగారు.
సరే వెళ్దాం వసంత. నీలో కలిగించిన దేవుడు మార్పును బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వెళ్దాం వసంత.
ఆ, సరే అమ్మ, వెళదామా.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీ బంగారు పాదములకు స్తుతులు నాయన. అయా అపక అపనమ్మకస్తురాలైన వసంతను నమ్మకస్తురాలుగా మీరు చేసినందుకు మీకు స్తుతులు నాయన. యేసయ్యా, అయా ప్రభా, నన్ను నన్ను అభివృద్ధి పరిచినట్లే నాయన వసంతను కూడా మీరు అభివృద్ధి పరచండి నాయన. అయా నీ కొరకు, నీ సేవ కొరకు నాయన నమ్మకస్తులైన పనివారుగా మమ్మల్ని చేయండి ప్రభా. నీ చిత్తానుసారంగా మేము జీవించి బ్రతుకున్నట్లు సహాయమును చేయమని నా చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
భూమి మీద నమ్మకస్తులైన వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు అ- అని వాక్యం సెలవిస్తుంది. నమ్మకస్తులైన యోసేపు మరియమ్మ ద్వారా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మనం చూసిన ఈ చిన్న నాటికలో నమ్మకస్తురాలైన స్త్రీ వేరొక వ్యక్తిని ప్రభు కొరకు సంపాదించింది. మనము కూడా దేవునికి నమ్మకస్తులమై దేవుని కొరకు ఇతరులను సంపాదించాలని ప్రభు పేరట మనవి చేయుచున్నాము. Thank you.